ఏమండోయ్ తొండంగారు, మీ గురించి చెప్పలేదని కోప్పడకండి. నేను మా అమ్మకి మీ గురించి చెప్పబోతున్నాను. అంచేత శాంతం వహించండి, ఆగ్రహం చెందకండి. తమరే చూశారుగా అమ్మా, నా తొండం గొప్పదనం ఈ పండ్ల మీద దుమ్ము దులిపేసింది. చెడుని కూడా ఇలాగే దులిపేసి మంచిని ఎంచుకోవడంలో నాకు సహాయపడుతుంది ఈ తొండం. అందుకే ఈ తొండం గారు అజ్ఞానాన్ని వదిలించి జ్ఞానాన్ని అందించడంలో తోడ్పడుతుంది.
నిజం చెప్పావు పుత్రా, చాలా మనోహరమైనది నీ తొండం.
ఇంత పెద్ద ఏనుగు తలుంది చూడండి. ఇది తెలివితేటలు, ఐశ్వర్యం ఈ రెండిటితో నిండి ఉంటుందమ్మా. ఎందుకంటే గజమస్తకం మీద స్వయంగా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంక తెలివైన వాడున్నాడే, తను తన తెలివితోనే అన్నిటినీ సంపాదించుకుంటాడు. అవునా అమ్మా?